అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రింగులో బొంగరం అంటే అర్చన మీకు కళ్ళలోకి వచ్చిందో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు సార్ ఎస్ఐ టెర్రీస్ వచ్చేట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు సైలెంట్ గా ఉండి డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నా ఏంటి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానని విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి ఎస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలు ఇప్పించి మరి నన్ను అరెస్టేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే ఆ కొడుకి బూతులు మాట్లాడేవంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా జాగ్రత్తమ్మా రండమ్మా మెల్లగా పదండి పదండి దయచేయండి ఒరే అబ్బాయి సరిగ్గా టయానికి వచ్చావు దీని సంగతి చూడు నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా వేడిలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకపులు వేసింది అందరి వేరు విప్పించలేదు సంతోషించు నామే జాలిపడి కాదుగా మీ సేఫ్టీ కోసం విప్పించలేదు చా ఊరుకో ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలో మీరు రండమ్మా రండమ్మా ఎక్స్క్యూజ్ మీ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సంబిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్షాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి పోరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాలా పుట్టేవాయా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులో గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి ఎస్ మ్యామ్ విక్టోరియా ఆగా మనలో మనకు గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని అరెస్ట్ చేసిన నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడండి కాచ్ బాటిల్ చుట్టూ వేదిక అమ్ముతారు రా తాగుతా గానీ అది కరెక్టేనండి ఆ మరి అమ్మకుండా నిన్నెందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను

ఏంట్రా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా లేదే మరి పేట్ల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడు ఏంటి చిచి అతను పెళ్లి చేసే పంతులు గారు మరి పెళ్లి కొడుకు ఎక్కడ లోపల పంచె కట్టుకుంటున్నాడు అయ్యా పెళ్లి కుమారుడు తీసుకురండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి దిగుచి కూర్చోబెట్టారు నేనే పెళ్లి పెళ్ళికొడుకుని పది కోట్లు వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకోని ఫారెన్ వెళ్ళాను సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకు కూర్చొని కాయలా వీడియం పెళ్లి కొడుకులేం వస్తా మిస్టరు బా ప్రజావంతా అవునండి ఈ డైలాగ్ నేను బతికుంటే మా బాబు అనాలి ఇవడెవ్వరు మీ చెల్లడము ఆడవరుచే కట్టడం కోసం పెళ్ళిగా ఉంటుంది మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే డే లే ఎవరిని మిస్ నిన్నేరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లి చేసుకుంటా ఎంతమందికి మందికి మూడు అవుతా ఏంటమ్మా ఈ ముందే పెళ్లి పెళ్ళి కాదు పెళ్లి ఆరు మీరు మామగారు వాళ్ళందరికి విడాకులు వచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అరగడానికి నువ్వేవత్తే నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధి చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్ల ఇష్టపడేగా పేర్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ళ మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరితీసే తలారితో వెళ్లి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవం వల్ల బ్రతుకుతావా రేపు దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాటా చీపురు కాదు నీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటారు తప్ప ఇలాంటి ప్రధాని చేసుకోను పారా ఆ వీడి ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులు పట్టిస్తాను పాపం పెళ్ళికూతురు తండ్రి కుంజుమోన్ అని రేంజ్ లో ఖర్చు పెట్టాడు ఆ డబ్బుతాయి పోయిందని పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి మంది ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటారు అంటే ఇంకా పెళ్లి కాలేరా లేదు మీ అమ్మాయికి కింద మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోకండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం ఏంటి మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెళ్ళు ఒక తాడు కట్టించుకుని సంఖ్యలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా లా బాగుంటావు ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు నీ కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు రాకుమారుడు అంటూ టక్కున పడిపోతావు పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితా బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు ఫిక్స్ చేసేద్దాం నో నేను చేసుకోను పిల్లలు అమ్మలా ఉంటుందిరా దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ లా జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చనా అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా ఎందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి అవన్నీ నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే

అదేమిటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు నవ్వడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతుర్ల ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా సార్ మరెవరు

ఉద్యోగం ఉంది వాటిని మించి పొగరు కూడా ఉంది ఆ ఫిగర్కి పొగరే అందం హైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా నీకు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డావు నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతో నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే